Hi friends, welcome to Saimohanofficial channel. ఈరోజు వచ్చేసి ఆంధ్ర స్టైల్లో పచ్చిపులుసు ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ ఫ్రెష్గా మాకు వంకాయ చెట్లు అనేది ఉన్నాయండి రెండు. నేను ఒక త్రీ మంత్స్ అయింది పెట్టుకుని, బాగానే వచ్చినాయి. వంకాయలు అయితే కట్ చేసేసుకుని ఇలాగా పీసెస్ కింద, అందులో కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిరకాయలు, తక్కువ తినేవాళ్ళు అయితే ఎనిమిది నుంచి ఆరుకు సరిపోతాయండి. నేనైతే ఎనిమిది వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడెక్కాక పచ్చిమిర్చి అలా వేసి మూత పెట్టేయాలండి. మీరు పచ్చిమిర్చి అనేది ఇరగ్గొట్టేస్తే అనమాట అది మీరు కుమ్ముకునేటప్పుడు బాగా పేస్ట్ కింద అవ్వదు. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి నేను చూపించినట్టు వేగిన తర్వాత వంకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాయి, అదే ప్యాన్లో వేసేసి బాగా ఫ్రై చేసేసుకోండి. ఒకసారి మూత పెట్టేస్తే గమ్ముని ఫ్రై అయిపోతుంది ఫైవ్ మినిట్స్. తర్వాత చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకుని దాన్ని ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేస్తే గమ్ముని చింతపండు అయితే నానిపోతుంది. ఇంకా ఫాస్ట్గా కావాలంటే హాట్ వాటర్ పోసుకుని నానబెట్టుకుంటే ఇంకా గమ్ముని నానిపోతుంది. తర్వాత ఆ వంకాయ ముక్కలు ఎగినాయో లేదో చూసుకుని మూత తీసి కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుని, నేనైతే కల్లుప్పు యాడ్ చేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుందని. కల్లుప్పు అయితే వేసేసుకుని మళ్ళీ మొత్తం తిప్పేసి ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకుంటే బాగా మగ్గిపోతాయండి. ఎంత బాగా అంటే ఇప్పుడు చూసారు కదా మీరు ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు స్టవ్ అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు రోర్ రాయి ఉంటుంది కదండి చిన్నది, దాన్ని తీసుకుని బాగా కుమ్మేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు కుమ్ముకుంటేనే గమ్ముని నలిగిపోతాయండి. నేను చూపించినట్టు ఇలా కుమ్మేసుకున్న తర్వాత ఉప్పు యాడ్ చేసేసుకున్నాం కాబట్టి చిటికంత పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకుని మళ్ళీ అయితే కుమ్మేసుకోండి. చాలా రోజుల తర్వాత చూపించాలనిపించింది కాబట్టి చూపిస్తున్నాను కుకింగ్ అప్పుడు. అలాంటిది నేను శారీ కూడా కట్టుకున్నాను కాబట్టి చూపించాలనిపించి ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేయండి. అలాగా కుమ్మేసుకున్నది పక్కన అయితే పెట్టేసుకుని చింతపండు నీళ్ళు నానిపోయి ఉంటుంది కదండి, ఆ చింతపండు నీళ్ళు అనేది తీసేసుకుని బాగా చింతపండు నీళ్ళు అనేది పిసుక్కుని ఆ నీళ్ళు అయితే పోసేసుకోవాలండి. నీళ్ళు అనేది ఎంత ఎక్కువ మీకు గ్రేవీ టైప్ కావాలి, కొంతమంది పల్చగా వేసుకుంటారు, కొంతమంది గట్టిగా వేసుకుంటారండి. ఇప్పుడు నేను వంకాయలు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వాటరే వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే బాగా ఉంటుంది పచ్చి పులుసు అంటే. పచ్చడి కూడా నాకు వీలు కుదిరినప్పుడు పచ్చి పులుసు పచ్చడి కూడా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇప్పుడైతే పచ్చి పులుసు అండి. కొంచెం బెల్లం తీసుకున్నాను, ఎంత అంటే చాలా ఒక ఉసిరికాయ సైజ్ అంత బెల్లం అయితే సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ పట్టదు, చింతపండు నీళ్ళు, కారం మెయిను. అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత చేత్తో అయితే బాగా పిసికేసుకోవాలండి. చేత్తో పిసికిందే పచ్చిపులుసు టేస్ట్ వస్తుంది అనమాట. నాకు కొంచెం చేయి బాగోక నేనైతే స్పూన్తో అయితే కదుపుతున్నాను.
అలాగ చేత్తో బాగా పిసికేసుకున్న తర్వాత మా ఓడు చూసారా బెల్లం ముక్క తీసేసుకుని పారిపోయాడు. అలాగైతే పిసికేసుకున్న తర్వాత దాన్ని కొంచెం పక్కనైతే పెట్టేసుకోవాలండి. బాగా పిసుకోవాలి, ఎక్కడ ముక్కలు అనేవి ఉండకూడదు, కచ్చాపిచ్చగా ఉండాలి కానీ పీసెస్ ఉండకూడదండి. అలా అయితేనే పచ్చి పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇప్పుడు పిసేసుకుంటున్నాను చూడండి ఇలాగా. ఈరోజు శుక్రవారం కదండి, మాకు అత్యాశ్రీ పత్తి అన్నం అత్యాశ్రీ పచ్చి పులుసు అనేది వేస్తారండి. నా మా అబ్బాయి ఇక్కడ పక్కన మాట్లాడిస్తున్నాడు. నేను ఫస్ట్ అయితే స్పూన్తో టేస్ట్ చేయమన్నారని చేసి చేస్తుంటే మన చెయ్యే మనకు బెస్ట్ కదా అని చెప్పి మళ్ళీ స్పూన్ పక్కన పెట్టేసి నా చేత్తో తీసుకుని టేస్ట్ అనేది చూసానండి. చాలా బాగుంది,
చాకే చాకే.
చాలా బాగుందండి. ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి. లాస్ట్కి ఆనియన్స్ అని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని అవి కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంకోసారి టేస్ట్ చూసుకుంటే సూపర్ ఉంటుందండి. మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని follow me and see you in next video. Bye guys. And రీసెంట్గా నేను షిరిడి యాత్ర పార్ట్స్ అనేవి టెన్ పెట్టానండి, అవి అయితే వాచ్ చేయండి, చాలా బాగున్నాయి. Bye guys.